అందరికీ నమస్కారం మధుర నియోజకవర్గంలో జమలాపురం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో ఉన్నాం మరి దాదాపు వెయ్యి సంవత్సరాల స్వయంభు వెంకటేశ్వర స్వామి అదేవిధంగా లక్ష్మీ అమ్మవారు కూడా స్వయంభూగా ఉన్నటువంటి క్షేత్రం అని చెప్తున్నారు చాలా పెద్దగా చాలా ప్రశాంతంగా అనుకున్న ఆలయము మరి ఈ ఆలయం యొక్క చరిత్ర ఈ ఆలయం యొక్క ఈ విజయనట్టుగా ఈ గ్రామంలో ఉన్నటువంటి మంచి సాంప్రదాయాలు ప్రతి ఒక్కరు ఈ గుడిని నమలుగా భావించి అనేక మంది వేరే వేరే దేశాల్లో ఉంటున్నటువంటి వాళ్ళు కూడా ఈ గుడికి డొనేట్ చేయడం ఈ గుడిని ఎక్స్పాండ్ చేసుకోవడం ప్రభుత్వాల సహాయం ఉన్నా లేకున్నా ఊరత్వ చేసుకోవడం చాలా మంచిగా అనిపించింది ఇదే ఊరంలో కొంతసాగాలి మన మనసత్వంలో ఎక్స్పాండ్ సంస్కృతి అల్లూరి కావచ్చు లోపల కావచ్చు పండగ కావచ్చు ఊరి సాంప్రదాయం కావచ్చు దాన్ని కాపాడుతున్నటువంటి మంచి సంస్కృతిని ఇక్కడ ప్రజలందరూ కూడా మరి కొనసాగించడం చాలా సంతోషం ఇవాళ తెలంగాణ జాగృతి జనం బాటలో భాగంగా అమ్మం వచ్చాము మొదట మొదటి నుంచి ప్రారంభించాము ఆ తర్వాత వైర ఎంతము సత్తుపల్లి ఎంతము వెళ్తూ ఎత్తు ఖమ్మం పాలేరు అన్ని నిలబడి చేసి సాయంత్రం వరకు కూడా ఇక్కడే ఉండడం జరుగుతుంది అనేక ప్రజా సమస్యలు ఉన్నాయి వాటి పట్ల కూడా ప్రభుత్వం యొక్క దృష్టిని ఆకర్షించేటటువంటి కార్యక్రమాలు చేపడతాం ఇక్కడికి మరి గౌరవ పెద్దలు ఎన్టీ రామారావు గారు వచ్చారని చెప్తా ఉన్నారు కేసీఆర్ గారు వచ్చారని చెప్తా ఉన్నారు ఎవరు వచ్చినా రాష్ట్రానికి ఎంతో కొంత సహాయం చేసుకుంటూ వెళ్ళినటువంటి వాళ్ళు అదేవిధంగా వాళ్ళ యావత్తు జాగ్రత్త కుటుంబ సభ్యుల అందరం కావచ్చు మాకు కూడా భగవంతుడు అంత శక్తినిచ్చి ఖచ్చితంగా ప్రజలు సహాయం చేసినటువంటి శక్తిని మాకు ఇస్తాడని అంటా ఉన్నా

ఎవరి మీద విమర్శ వచ్చినా నా మీద వచ్చినా ఏ వ్యక్తి మీద విమర్శ వచ్చినా వాళ్ళంతటి వాళ్ళు ప్రజలకు చెప్తున్నారా చెప్తలేరా అని ప్రజలు కూడా గమనిస్తారు సరే మనకిప్పుడు వంది మాగదులు ఉండొచ్చు వారంతా మా మాట్లాడతారు మమ్మల్ని ఏదో రక్షిస్తారు అనుకుంటే నిరంతరం అది కుదరదు ఆరోపణ మనం కూడా వచ్చినప్పుడు మనం అది ప్రజా జీవితంలో క్లీన్ కాన్షియస్నెస్ క్లియర్ మైండ్ ఉన్న వాళ్ళు చేసేటట్టు అలా కాకుండా ఇక పిల్లి మీద పెట్టి చూపిస్తాం పిట్ట వాళ్ళతో చూపిస్తాం వీళ్ళతో అంటే అది కూడా ప్రజలు గమనిస్తాం కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి అమలు కావట్లేదు ఉద్యోగాల విషయంలో కానీ ఏదైనా కానీ కానీ జూబ్లీస్ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ప్రజలు మర్చిపోయారని భావించవచ్చా ప్రతిపక్ష పార్టీలు వైఫల్యంగా భావించవచ్చా అంటే ప్రధానంగా ఒకటండి జనరల్గా రూలింగ్ పార్టీకి ఉప ఎన్నికలలో ఎప్పుడైనా జనరల్ ఒక అడ్వాంటేజ్ ఉంటుందని చెప్తారు కానీ దానికి కూడా మనం డిఫరెంట్ డిఫరెంట్ జరిగింది ఇవాళ జునింగ్స్ లో ఒక పక్క కాంగ్రెస్ పార్టీ మీద కోపం ఉన్నప్పుడు గ్రామాల్లో మీరు ఎవరినన్నా అడగండి ఏ ఒక్క పథకం రావట్లేదు పెన్షన్ పెరగట్లేదు మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు వికలంగా పెన్షన్ పెంచుతా ఉన్నా పెన్షన్ పెంచడం లేదు ఆరు గ్యారెంటీలో ఏ ఒక్కటి అమలు అవడం లేదు అయినా జిడ్డీస్తో కాంగ్రెస్ గెలిచినప్పుడు కేవలం అది ప్రతిపక్షం భారతీయ జనతా పార్టీ కావచ్చు టీఆర్ఎస్ పార్టీ కావచ్చు అనుకున్న స్థాయిలో ప్రజల సమస్యలను ఎండగట్టడంలో ప్రజల పక్షాన్ని ఎండబడంలో వికలం చెందాలని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతా అందుకే తెలంగాణ జాగృతి ఆ బాధ్యతను మా నీటి మీద పెడుతోంది మొత్తం తెలంగాణ కూడా ఉన్నటువంటి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే విధంగా ప్రజల మధ్యలో నిలబడి ప్రజలకు ఇచ్చిన ఆరు ఏమైనా ఎందుకు వస్తలేదు రెండు వందల యూనిట్లు కరెంట్ అన్నారు గ్యాస్ బండ్ అన్నారు ఏరి కూడా రాని కూడా నిరంతరం ప్రభుత్వాన్ని నిలదీస్తూ మేము ముగిస్తాం రాష్ట్ర రాజకీయ పరిస్థితుల దృష్ట్యా కల్వకుంట్ల కవిత పార్టీకి విరామం ఇస్తున్నారని భావించవచ్చు